రాష్ట్రంలో పేదల కోసం మళ్లీ అన్న క్యాంటీన్లు పునఃప్రారంభం కానున్నాయి. ఆగస్టు పదిహేనున కొన్ని క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో తొలి దశలో నూట ఎనభై మూడు క్యాంటీన్లు ప్రారంభించేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరవై కోట్లతో అన్నా క్యాంటీన్లకు మరమ్మతులు చేస్తున్నారు. క్యాంటీన్లలో ఐఓటీ డివైజ్లను ఏర్పాటు చేయడంతో పాటు సాఫ్ట్వేర్ అప్లికేషన్ల కోసం ఏడు కోట్లను ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై క్యాంటీన్లకు కొత్త భవనాల నిర్మాణం, పాత పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం మరో అరవై ఐదు కోట్లను కూడా విడుదల చేశారు. గతంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాలను అన్ని సౌకర్యాలతో సిద్ధం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ ఈశ్వర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఈశ్వర్,
శ్రీ విజయ, ఏదైతే వైసీపీ ప్రభుత్వం పుణ్యమాని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని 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 అన్నా క్యాంటీన్లు కూడా మూతపడిన పరిస్థితి ఉంది. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఏదైతే ఆ గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అయితే మాత్రం మళ్ళీ ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో ప్రధాన ఎన్నికల హామీ అయిన అన్నా క్యాంటీన్లు తెరుస్తామని హామీ ఇచ్చిన ఏదైతే చంద్రబాబు నాయుడు అయితే మాత్రం ఈ అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకి మళ్ళీ పునః ప్రారంభానికి అయితే మాత్రం నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఉంది. ఆగస్టు పదిహేనవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు ప్రారంభించేందుకు ప్రతిపాదన నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి నిధులు కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం రాష్ట్రంలో మొదటి దశలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లని ఏర్పాటు చేసేందుకు అయితే మాత్రం అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ నెలాఖరులోగా అన్ని అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పా పూర్తి స్థాయిలో సిద్ధమయ్యేటట్లుగా సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. విశాఖలో అయితే మాత్రం సుమారుగా ఏడు నియోజకవర్గాల్లో అంటే నా నగర పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో దాదాపుగా ఇరవై రెండు అన్నా క్యాంటీన్లు అయితే మాత్రం మళ్ళీ పునః ప్రారంభించే పరిస్థితి అయితే నెలకొంది. దీనికి సంబంధించి విశాఖలో అన్ని ప్రధానమైన జంక్షన్లో అంటే వన్ టౌన్లో వన్ టౌన్లో సూపర్ మార్కెట్ దగ్గర కానీ, అలాగే కింగ్ జార్జ్ హాస్పిటల్ దగ్గర కానీ, అలాగే ఎంఈపీ ఏదైతే మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర, అలాగే ఇప్పుడు ప్రస్తుతం మనం విజువల్స్లో చూపిస్తున్న విమ్స్ హాస్పిటల్ సమీపంలో ఉన్న ఆరులోలో అన్న అన్నా క్యాంటీన్ను దాదాపుగా ఒక రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో రెడీ అయిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే అధికారులు అయితే మాత్రం అన్ని ఏర్పా అన్ని అన్ని అన్నా క్యాంటీన్లను కూడా వీలైనంత త్వరగా రెడీ చేయాలని ప్రభుత్వ ఆదేశాలతో అయితే మాత్రం దాదాపుగా అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఒక రెండు మూడు రోజుల్లో అయితే మాత్రం ఏదైతే విమ్స్ హాస్పిటల్కి సమీపంలో ఉన్న ఈ అన్నా క్యాంటీన్ అయితే మాత్రం సిద్ధం కానుంది. ఏదేమైనప్పుడు కూడా పేదవాడికి నిరుపేద నిరుపేద అనేవాడికి దాదాపుగా ఉదయం పూట ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్టు, అలాగే మధ్యాహ్నం ఐదు రూపాయలకే లంచ్, అలాగే ఐదు రూపాయలకే రాత్రి డిన్నర్ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మళ్ళా నూట ఎనభై మూడు క్యాంటీన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్ని జిల్లాల్లో కూడా అన్నా క్యాంటీన్లు అయితే సిద్ధం అవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు అయితే ఏదైతే విమ్స్ హాస్పిటల్ దగ్గర ఉన్న ఆరులో అన్నా క్యాంటీన్ అయితే మాత్రం దాదాపుగా రంగులు ఒకవైపు ఎరుపు, ఒకవైపు ఒకవైపు ఎరుపు, ఒకవైపు పసుపు రంగుతోటైతే మాత్రం కళకళలాడుతున్న పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. చూపర్లు కూడా ఆకట్టుకుంటుంది. నిరుపేదలు అయితే మాత్రం ఈ కలకలలాడుతున్న అన్నా క్యాంటీన్ని చూసి అయితే మాత్రం నిరుపేదలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ అన్నా క్యాంటీన్ దగ్గర కనిపిస్తుంది. ఆగస్టు పదిహేను తారీఖు నుంచి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు, విశాఖ నగర పరిధిలో ఇరవై రెండు అన్నా క్యాంటీన్లు కూడా దాదాపుగా ప్రారంభించేందుకైతే మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్న పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుందని చెప్పొచ్చు. Sri Vidya, over to studio.
Right, thank you.